Welcome back to Ushamuchatlu&ruchulu అండి. నేను మీ ఉషా. మరో ముచ్చటతోటి రుచులతోటి నేను మీ ముందుకు వచ్చేసినానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే పెసరపప్పుతోటి అమృతఫలం అండి. ఇది మా అత్తవారింటి స్పెషల్ అనొచ్చు. ఎందుకంటే ఈ రెసిపీ ఇప్పటి వాళ్ళకి ఎవరికీ తెలియదు అనొచ్చండి. ఎందుకంటే మన అమ్మమ్మ కాలం నాటి రెసిపీ అండి ఇది. వాళ్ళకి ఇప్పటి కాలంలో దొరికే ఇన్స్టంట్ రుచులు అనేటివి వాళ్ళకి ఉండేవి కాదు కదండి. మన అమ్మమ్మలు నానమ్మలు ఇప్పటికీ ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు అంటే అప్పుడు వాళ్ళు తిన్న బలమైన ఆరోగ్యకరమైన ఫుడ్ ఐటమ్సే అనొచ్చు కదా. అలా వాళ్ళు తిన్న ఐటమ్స్లో ఇది ఒకటండి. ఇంత చెప్పాను కదా ఉషా, ఇందులో ఏమేం పోషకాలు ఉన్నాయో ఉన్న కాస్త చెప్పొచ్చు కదా అంటారేమో, అక్కడికే వస్తున్నానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. పప్పు దినుసులలో ఒకటైన పెసరపప్పులో ఎన్ని పోషకాలు ఉన్నాయో నేను ఇక్కడ చెప్తున్నానండి. పెసరపప్పులో carbohydrates, fibre, vitamin B9, magnesium, manganese, vitamin B4, phosphorus, potassium, zinc, iron, vitamin B2, B3, B5, B6 అనేటివి చాలా పుష్కలంగా ఉంటాయండి. ఇందులో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. అలాగే రోగనిరోధక శక్తి కూడా మెరుగుపడుతుంది. కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుందండి. అలాగే మన కాలేయానికి కూడా చాలా మంచిది. డయాబెటీస్ ఉన్నవారు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. ఇందులో పోలేట్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఆడవారిలో పిండం పెరుగుదలకి అవసరమైన పోషకాలన్నీ ఈ పెసరపప్పు తింటే ఇస్తాయండి. అందుకు గర్భిణీ స్త్రీలకి పెసరపప్పు అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఎప్పుడన్నా మనకి బాడీ వీక్గా అనిపించినప్పుడు మనము అప్పుడు వీటిని ఖచ్చితంగా తినాలండి. ఇన్స్టెంట్గా మనకి ఎనర్జీ లెవెల్స్ అనేటివి వస్తాయన్నమాట. పెసరపప్పు తినటం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా దూరం అవుతాయి. సమ్మర్లో వీటిని తింటే మనకి కడుపులో మంట, వేడి అలా ఉన్నప్పుడు తగ్గించుకోవచ్చండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు పెసరపప్పు తింటే వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్ అవుతాయి. అలాగే ఈ రెసిపీ కోసం నేను పెరుగుతోటి దీన్ని మిక్సీ పడుతున్నానండి. మనం రోజు పెరుగు తీసుకోవటం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. పెరుగులో ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్స్, మినరల్స్ అనేటివి మన బాడీకి అవసరమైన ఎన్నెన్నో పోషకాలు అనేటివి ఈ కర్డ్లో, పెరుగులో ఉంటాయండి. ఇవన్నీ మన ఎముకలకి చాలా మంచిదండి.
పెరుగులో ఫ్యాట్ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందులోనూ గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి. ఇందులోని ఫ్యాట్ కంటెంట్ అనేది మన గుండెకి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. పెరుగులోని ప్రోటీన్స్ అతిగా తినడాన్ని తగ్గిస్తుంది కాబట్టి బరువు తగ్గుతారు. అలాగే మనకి వెయిట్ లాస్ అనే దాంట్లో ఈ పెరుగు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుందండి. సో అందుకని చెప్పి మన డైలీ లైఫ్లో కంపల్సరీ పెరుగు తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన ఐటమ్ అండి. అదేవిధంగా ఇమ్యూనిటీని పెంచటంలో పెరుగు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుందండి. పెరుగులోని ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ మన ఇమ్యూనిటీని బలంగా చేస్తాయి. అలాగే పెద్దవాళ్ళలో అసిడిటీ, కడుపు మంట, కడుపు ఉబ్బరం వంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు పెరుగు తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుందండి. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా పెరుగు తింటే అలాంటి కడుపు మంట, అలాగే కడుపు ఉబ్బరం వంటి సమస్యలు అనేటివి, ప్రాబ్లమ్స్ అనేటివి పోతాయి అన్నమాట. పెరుగులోని ప్రోబయాటిక్స్ జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఇది అసిడిటీని, గ్యాస్, అలాగే మలబద్ధకం వంటి సమస్యల్ని కూడా లేకుండా చేస్తుందండి పెరుగు. సో మనం కంపల్సరీ పెరుగు అనేది డైలీ లైఫ్లో కంపల్సరీ ఒక ఇంపార్టెంట్ అని చెప్పి మనము కంపల్సరీ పెరుగుని తీసుకోవడం చాలా మంచిదండి, మన హెల్త్కైనా మన పిల్లల హెల్త్కైనా. సో నేను ఈ వీడియోలో పెరుగు నుంచి, పెసరపప్పు నుంచి వచ్చే కొన్ని లాభాలనైతే మీతో షేర్ చేసుకున్నానండి. మీకు నచ్చిందని నా ఫీలింగు. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే అవసరం ఉన్న వాళ్ళకి ఒక షేర్, అలాగే కామెంట్. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ముచ్చట్ల కోసం, రుచుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ముచ్చటతో మరో వీడియోలో మీ ముందుకు వస్తుంది మీ Usha. Thank you for watching.